ఎంతమంది తెల్ల రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఉంటుండగా వీళ్ళందరూ ఎలాగ బయటికి వెళ్ళిపోయారు. వెనక వైపు గేటు దగ్గర కాపలా పెట్టి ఇక్కడ కూర్చుని అందరం కూర్చున్నా సరే ఎలాగా ఇంతమంది వెళ్ళిపోయారు.
ఐదు వందల ఆవులు, ఐదు వందల ఆవుల మాంసం ఉంది లోపల.
లోపల ట్రక్కుల నిండా ట్రక్కుల నిండా మాంసం ప్యాకెట్లు ఉన్నాయి, ఐస్ ఐస్ గడ్డలు ఉన్నాయి, పేగులు వేరేగా, బోటీలు వేరేగా, తలకాయలు వేరేగా. ఎంత దురాగతాలు లోపల జరిగాయో మీరు మీ కళ్ళతో చూస్తే కానీ మీరు నమ్మలేరు. నగరం నడిబొడ్డున ఇది జరుగుతుంది. హిందువులందరూ సిగ్గుపడతాం, హిందువులందరూ సిగ్గుపడతాం. పోలీసు వారికి సహకరిద్దాం. అందరూ దయచేసి సమయాన్ని పాటించి వీలైనంత ఎక్కువ మంది ఇక్కడికి రండి. ముఖ్యంగా సీసీ కెమెరా డేటా ఇమీడియట్ గా తీసుకోవాలి. సీసీ కెమెరాల డేటాలు రాత్రి నుంచి పనిచేస్తూనే ఉన్నాయి. దయచేసి ఆ ఎస్డి కార్డులు తీసుకోవాలి, పోలీసు వారు ఇమీడియట్ గా తీసుకోవాలి. వెహికల్స్ మీద గుడివాడ, భీమవరం తాలూకు స్టిక్కర్లు అంటించి ఉన్నాయి. ఆ వెహికల్స్ ఓనర్లను రప్పించాలి. రూముల్లో ఎవరైతే తాళాలు వేసుకుని ఉన్నారో మేము చూస్తుండగా అల అలికిడి వచ్చింది. నేను రోహిణి కుమార్ గారు వెళ్ళడం జరిగింది. తాళాలు వేసి కూడా ఇంకా కొన్ని గదులు ఉన్నాయి, ఆ గదులు కూడా ఓపెన్ చేయాలి. లోపల లివింగ్ రూమ్స్ తాళాలు వేసి ఉన్నాయి, ఆఫీస్ రూమ్స్ అన్ని ఓపెన్ చేసి ఉన్నాయి.
కొత్తపేట
మేము పోలీస్ వారికి మా పాదాభివందనం చేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చి ఓపెన్ చేసినందుకు.
కొత్త గ్రామం ఉంది కదా, ఆ పక్కనే కబేలా ఉంది.
దయచేసి వాటిని రక్షించండి, మేము ఇమీడియట్గా సంరక్షించుకుంటాం. మాకు అందించి అందజేయండి, లేదా ప్రభుత్వం తరపున మీరైనా వాటిని సంరక్షించండి.
అది ఇప్పుడు రాత్రి పన్నెండు గంటల నుంచి మేము కాపలా కాసుకుని ఇక్కడే ఉన్నాము.
దయచేసి ఆ లేగ దూడలు కాలువల్లో పడిపోయి కిందన పడిపోయి ఎక్కడికక్కడ పడిపోయి లేవలేని పరిస్థితులు, అరవలేని పరిస్థితులు ఉన్నాయి.
ఇప్పుడు పోలీసులు వచ్చి
వందల సంఖ్యలో ఉన్నాయి కానీ ఒకటో రెండో మాత్రం అరుస్తున్నాయి. వాటికి కొంచెం నీరైనా పెట్టే అవకాశం మాకు ఇవ్వండి. దయచేసి మన హిందూ బంధువులందరికీ చెప్పేది ఏంటంటే తవుడు, చిట్టి, వాటరు ఏది దొరికితే తీసురండి.
బాబు ఇప్పుడు అలా కాదు, వేరే దగ్గర షిఫ్ట్ చేస్తారు కదా.
ఇమీడియట్గా వాళ్ళకి దా ఆహారం కావాలి.
అవుతుందన్న స్టార్టింగ్లో
రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో రెండు ట్రక్కులతో ఆవుల్ని ఈ లోపలికి తీసుకురావడం చూసాం సార్. ఒక కాకి దుస్తులు ఉన్నటువంటి వ్యక్తి ఆ ట్రక్కులను ఆపి డబ్బులు తీసుకొని ఆ ట్రక్కులను వదిలేశారు సార్.
పట్టుకున్నా సరే.
అదేంటని మేము ఆ స్థానికులను అడగ్గా, ఈ కమేలా ఉంది కదండి, ఇక్కడ పోలీసు వారికి మామూలు ఇచ్చి లోపలికి తీసుకెళ్తున్నాడు అని చెప్పగా మేము వెంబడించాం. ఆ ట్రక్కులు లోపలికి వచ్చాయి, మమ్మల్ని చూసి లైట్లు ఆపేశారు. మేము వెంటనే టూ టౌన్ పోలీసు వారికి తెలియజెప్పడం జరిగింది. సిఏ రామారావు గారు ఇమీడియట్గా బందోబస్తు ఇచ్చి ఇద్దరిని పంపించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఇలాగే కూర్చున్నాం. ఆ తలుపులు తీయటం లేదు, లోపల నుంచి మూగజీవుల ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. వెనక గేటు దగ్గర మళ్ళీ ఉదయం ముందు గేటు దగ్గర కస్టడీ పెట్టడం, బందోబస్తు పెట్టడం జరిగింది. వారికి తోడుగా మేము అందరం కూడా ఉన్నాము. మరి ఉదయం మరొక షిఫ్ట్ కానిస్టేబుల్స్ వచ్చారు, వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. మేము రిక్వెస్ట్ చేస్తుందంటే ఇది కళ్ళెదురుగా జరిగింది, డైరెక్ట్గా అక్కడ ఆ గోవులు ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. ఈ ఓపెన్ చేయడానికి ఎందుకంత తాత్సర్యం చేస్తున్నారు? దయచేసి వాటిని విడిపించండి. అవి ఎంత దూరం నుంచి ప్రయాణించి వచ్చాయో, ఎంత ఇబ్బంది పడి వచ్చాయో వాటికి కనీసం నీళ్ళు పెట్టే అవకాశాన్ని మాకు ఇమ్మని కోరుతున్నాం. దయచేసి ఈ కబేలా అక్రమ నిర్వహణ చేసినట్టయితే ఇమీడియట్గా చర్యలు తీసుకోమని కోరుతున్నాం. ఈ ఓనర్ గారు కూడా ఈ పైనే ఉంటారట, ఆయన పేరు సొహైల్ అట. ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ స్థానికులు ఇచ్చారు. రాత్రి మూడు గంటల సమయంలో మేము మాట్లాడితే నేను లేను, మా పని వాళ్ళు ఉన్నారు చెప్తానని చెప్పడం జరిగింది. తర్వాత నుంచి ఆయన ఫోన్ ఎత్తడం మానేశారు. మాకు అందిన సమాచారం అయితే ఆయన లోపలే ఉన్నారని చెప్తున్నారు. లోపల లైట్స్ అయితే వేసుకుని రాత్రి అంతా ఉన్నారు. మరి ఇక్కడ చుట్టూ సీసీటీవీ కెమెరాలు ఆన్ చేసి ఉన్నాయి. ఇక్కడ ఏం జరుగుతున్నదో ప్రతిదీ కూడా వాళ్ళు గమనించి ఎప్పటికప్పుడు లైట్లు వేయడం, ఆపడం, మనుషులు అటు ఇటు నడడం. ఈ కింద నుంచి మీరు చూస్తే అక్కడ ఒక చిన్న విండో ఉంది. ఆ విండోలో నుంచి చూస్తే క్లియర్గా పశువులు తీసుకెళ్ళడం, మనుషులు అటు ఇటు పరిగెట్టడం మేమైతే చూసాం స్వయంగా. మేము ఇంతమంది సాక్ష్యం చెప్తున్నా మరి టూ టౌన్ పోలీసు వారు ఎందుకు తాత్సర్యం చేస్తున్నారు? రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఇప్పుడు సమయం వరకు ఎందుకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు? ఆ తాళాలు ఎందుకు ఓపెన్ చేయట్లేదు మాకు తెలియట్లేదు. దయచేసి మూగజీవాలను కాపాడమని ఇప్పుడు కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీ.
ఒకసారి మొత్తం పక్షులు కదా కంఫర్ట్గా ఉందని ఆడి మొత్తం.
ఈ జంక్షన్కి వచ్చేటప్పటికి లైట్లు ఆపేసి ఆ రెండు వ్యాన్లు లోపల పెట్టి తలుపులు వేసేసారు. అదే సమయంలో టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. టూ టౌన్ సిఐ రామారావు గారు వెంటనే ఇద్దరు కానిస్టేబుల్ బందోబస్తు ఇచ్చి పంపించారు. తర్వాత ఎస్పీ గారికి తెలియపరచడం జరిగింది. మరింత బస్తు బందోబస్తు పెట్టి రాత్రి అంతా కూడా ఇక్కడ సిఐలు, ఏఆర్ఎస్ఐ గారు, మిగిలిన వాళ్ళందరూ కూడా గస్తీ కాసాం. రెండు వైపులా చెరో వైపులా గస్తీ రెండు మూడు టీముల కింద సర్దుకొని రాత్రి అంతా ఉండగా తెల్లవారుజామున పోలీసుల సమక్షంలో, మీడియా సమక్షంలో ఇది ఓపెన్ చేయడం జరిగింది. మా ప్రతినిధులు ఒక నలుగురిని లోపలికి తీసుకెళ్లారు పోలీసు వారు. లోపల చాలా హృదయ విదారకంగా కాలువల్లో, చిన్న చిన్న కుండీల్లో, చిన్న చిన్న కంపార్ట్మెంట్స్లో వందల సంఖ్యలో గోవుల్ని, లేగ దూడల్ని నరికేసి ఉంచారు. అలాగే కట్టేసి ఉంచారు. వాటికి మినిమం వాటర్ సదుపాయం కూడా లేక లేవలేని, అరవలేని పరిస్థితిలో ఉండిపోయినాయి అవన్నీ కూడాను. వాటిని పెద్దలు, గో సంరక్షణ, గోసేవకులు, గో సంరక్షకులు, అలాగే మరి హిందూ ధర్మరక్షా సంస్థ ప్రతినిధులు మన వేణుగోపాల్ గారు, అలాగే పార్థసారథి గారు, పెద్దలందరి సహకారంతో, బీజేపీ సురేష్ గారి సహకారంతో వాటికి దానా మరియు మిగిలిన వాటర్ అన్నీ కూడా ఏర్పరిచి వాటికి సేవలు చేయడం జరిగింది. పోలీసు వారైతే దాని మీద స్టేట్మెంట్ అది రికార్డ్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నామని తెలియపరిచారు. తతిమ ప్రక్రియ అంతా కూడా త్వరితగతిన పూర్తి చేసి వీటన్నిటిని కూడా అవును
క్లియర్గా క్లియర్గా వీటన్నిటిని సంరక్షించవలసిన కోరుతున్నాం.
అవును
మా విజ్ఞప్తి ఏంటంటే ప్రభుత్వానికి, ఇది ఏదైతే కమేలా ఉందో దీన్ని గోశాలగా మార్చాలి. వీటిని తరలించి దీన్ని సీజ్ చేసి మళ్ళీ వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చేసి వెంటనే వాళ్ళని వదిలేసి మళ్ళీ వాళ్ళు వ్యాపారం చేసుకునేటట్టు కాకుండా లైఫ్ ఉండకూడదు.
సార్, ఆయిల్ డబ్బాల గురించి.
సంఘ బహిష్కరణ జరగాలి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి గ్రా ఇక్కడ నగర బహిష్కరణ జరగాలి ఇలాంటి వెధవలకి. ఎందుకంటే నడి నగరం నడిబొడ్డున నకిలీ ఆయిల్ కూడా తయారు చేస్తారండి. లోపల చాలా వరకు ఆయిల్ టిన్స్ ఉన్నాయి. ఈ కొవ్వు అంతా కూడా కళాయిల్లో వేసి కరిగించి వాటిని డబ్బాల్లోకి ఎక్కడం మేము చూసాము. అలాగే మరి తలలు, గోమాత తలలు విపరీతంగా నరికేసి ఉన్నాయి లోపల. పేగులన్నీ కూడా ఒక దగ్గర, బోటి ఒక దగ్గర, ఇలా కండ కండాలుగా గోవుల్ని అంత చిత్రవద చేశారో మా కళ్ళతో మేము చూసాం. ఇలాంటి వారికి ఈ ఆస్తి అంతా కూడా ప్రభుత్వం తీసుకోవాలి, దీన్ని గోశాలగా మార్చాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. అలాగే ఇందులో ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే దీన్ని వెనకం చేయకుండా వాళ్ళు ముందుకెళ్ళాలి. మీకు మేము రక్ష, మాకు మీరు రక్ష. మీ అందరికీ కూడా మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి. గోసేవకులు, గో సంరక్షకులుగా మేమందరం ఎంతవరకైనా మీతో పోరాడతాం. పోలీస్ సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ఎమ్మెల్యే మేడం గారికి కూడా ఇంటిమేట్ చేయగానే వెంటనే వారు చర్యలు ప్రారంభించి మాకు సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మీడియా ద్వారా ఈ విషయం త్వరితగతిన చేరి ఎక్కువ మంది రావడానికి, అలాగే ఈ తాళాలు బదలుకొట్టి ప్రక్రియ అంతా జరగడానికి, గోమాతను రక్షించుకునే విధంగా సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శంకరన్న.
Vizianagaram జిల్లా కొత్తపేట స్వర్గధామం పక్కన ఉన్న కబేలాకి అక్రమంగా గోవులను తరలించడం చూసిన గో సంరక్షకులు పద్మనాభం గారు వెంటనే పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి దాని దగ్గరికి వెళ్ళి దాన్ని మోయించడానికి ప్రయత్నించుండగా చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి ఎంతగానో ఆయనకి సపోర్ట్ చేశారు. దాని గురించిన విశేషాల వివరాలు ఆయన మాటల్లోనే విందాం. పద్మనాభం గారు. నమస్తే అండి, నా పేరు పివి పద్మనాభం. శనివారం రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో కొత్తపేట స్వర్గధామం దగ్గర ఉన్నటువంటి రోడ్లో నేను వెళ్తుండగా ఒక రెండు వ్యాన్లు ఆపి ఒక పోలీసు దుస్తులు ఉన్నటువంటి వ్యక్తి డబ్బులు వసూలు చేయడం నేను చూశాను. అది చూసి స్థానికులను అడగ్గా ఈ పక్కన కబేలా నిర్వహిస్తున్నారు, మామూలు తీసుకొని పోలీసులు ఈ వ్యాన్లు ఇందులో వదిలేస్తున్నారు అని చెప్పగా నేను ఆ వ్యాన్ వెంబడించడం జరిగింది. వ్యాన్ చూసి నన్ను చూసిన తర్వాత లైట్లు ఆపేసి చీకట్లో వెళ్ళిపోతే ఇమీడియట్గా టూ టౌన్ పోలీస్ స్టేషన్ వారికి కంప్లైంట్ ఇవ్వడం, టూ టౌన్ సిఐ రామారావు గారు ఇమీడియట్గా ఇద్దరు కానిస్టేబుల్ నుంచి బందోబస్తు పంపించారు. మేము ఆ మెయిన్ గేట్ వద్దకు చేరడం, సీసీటీవీలో ఆ కబేలా నిర్వాహకులు చూసి ఇమీడియట్గా లైట్లన్నీ ఆపేసి లోపల ఉన్న పశువులు మనుషులందరూ పారిపోయారు. ఆ డోర్ ఓపెన్ చేయమని ఎన్నిసార్లు పోలీసు వారు చెప్పినా వారు వినకపోవడంతో రాత్రి అంతా కూడా మేము, గోశాల సేవకులు, రక్షకులు వీళ్ళందరూ కూడా వచ్చి అక్కడ గేట్ వద్దే రాత్రి తెల్లవారులు కూడా బైఠాయించడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో టూ టౌన్ పోలీసు వారు తాళాలు బద్దలు కొట్టి మమ్మల్ని మరొక ముగ్గురిని తీసుకొని లోపలికి వెళ్ళి ఆ కబేలాని పరిశీలించగా లోపల వందల సంఖ్యలో లేగ దూడలు, ఆవులు మాకు కనిపించాయి. హృదయ విదారకంగా తలలు, తోకలు, పొట్ట చీరేసి మాంసం ముద్దలుగా చేసి ఇలా హింసాత్మకంగా పాశవికంగా గోవులను హత్య చేసి లోపల చూడడం జరిగింది. అలాగే పేగులు తీసి పొయ్యిల్లో మరగబెడుతూ ఆ నూనె కొవ్వు పదార్థాన్ని తీస్తున్నటువంటి కూడా మేము చూడడం జరిగింది. చాలా హృదయ విదారకమైన సన్నివేశాలు లోపల చూసాం. అయితే ఇమీడియట్గా పోలీసు వారు యాక్షన్ తీసుకొని ఈరోజు ఉదయాన్నే వాటిని గుజ్జింగి వలస ఆశ్రమానికి తరలించడం జరిగింది, గోశాలకి. అలాగే మాంసాన్ని, మిగిలిన వ్యర్థ పదార్థాలన్నీ కూడా గొయ్యి తీసి పాతి పెట్టడం మున్సిపాలిటీ వారు చేతుల మీదుగా చేయిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ మాకు జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే అతిథి గజపతి విజయలక్ష్మి గారు మరియు ఎస్పీ గారు, ముఖ్యంగా ఎస్పీ గారి గురించి చెప్పుకుంటే రాత్రి పదకొండప్పుడు మా ఫోన్కి రెస్పాండ్ అయ్యి పోలీస్ వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయించారు. అంత చిమ్మ చీకటి వేళ శ్మశానం దగ్గర మమ్మల్ని ఏ రకమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళు చూసుకున్నారు. మేము ప్రత్యేకించి రెండో పట్టణ పోలీసు వారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా మీడియా మాకు చాలా అండదండలుగా ఇచ్చింది. వారి యొక్క కృషితో మేము ఇది బహిర్గతం చేయగలిగాము. భవిష్యత్తులో కూడా ఇలాంటివి ఏమైనా జరిగితే ప్రభుత్వానికి మేము విన్నవించేది ఏంటంటే, ఎక్కడైతే కబేళా నిర్వహిస్తున్నారో దాన్ని గోశాలగా మార్చండి. ఎవరైతే పశు పశువులతో ఇలాంటి అక్రమాలు చేస్తున్నారో వారిని నగర బహిష్కరణ చేయండి. వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేసి గోశాల నిర్వహణకి ఖర్చు పెట్టమని మేము చెప్తున్నాం. అలాగే ఈ అక్రమ గోశాలలు ఏవైతే ఉన్నాయో వాటికి సీల్ వేసి కొన్నాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకో విధంగా కాకుండా వాటిని పడగొట్టండి, వాటిని నేలమట్టం చేయండి. భవిష్యత్తులో అలాంటివి జరగకూడదని ఒక బలమైన హెచ్చరికని ఇవ్వాల్సిందిగా ఈరోజు ఉదయం మేము గ్రీవెన్స్లో కూడా గో సంరక్షణ అందరూ కలిసి కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి వినపు విన్నవించడం జరిగింది. ఈ ఈ పోరాటం అనేది ఇక్కడతో ఆగదు. హిందీలో చెప్పాలంటే సొహైల్ అహ్మద్ ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారికి చెప్తున్నాం హిందీలో, ఘర్మే ఘుస్కే మారేంగే, ఇంట్లోకి వచ్చి మరీ తంతాం ఎటువంటి పనులు చేస్తే. మీరు గోవుల్ని ఎంత హింస పెట్టారో అదే శిక్ష మీకు పడేటట్టు మేము చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా హిందువులు మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తించకండి. దయచేసి ఈ గోవధ ఏదైతే ఉందో ఇక్కడతో ఆపండి. ఎక్కడెక్కడ కబేళాలు ఉన్నా మేము వెతుక్కొని మరీ వస్తాము. ముఖ్యంగా సంతల్లో పశువులు అమ్మేవారికి, సంతల నుంచి కబేళాలకి తీసుకొస్తున్నటువంటి డ్రైవర్లకి మేము చెప్పొచ్చేది ఏంటంటే, భవిష్యత్తులో ఎటువంటి ఎదురైతే మీరు చట్టపరంగా మీ మీద చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వం వారిని కోరుతున్నాం. మీరెవరూ చేయకండి ఇటువంటి పనులు. మీకు అమ్ముకోవడానికి, మీకు పెంచుకోవడానికి అనువుగా లేకపోతే దయచేసి అమ్ముకోకండి. మాలాంటి గో సంరక్షణకు అందించండి, మేము వాటిని చూసుకుంటాము. అలాగే కకృతిపడి మీరు డబ్బులకు చేస్తున్నటువంటి పని మన హిందూ ధర్మానికి విరుద్ధం. దయచేసి అందరికీ తెలియపరుస్తుంది ఏంటంటే, మీరు గోవుల్ని సంరక్షించుకోలేకపోతే మాకు అప్పచెప్పండి. జై శ్రీరామ్.